Could be a prank call. What do you think?
అతనే ఉంటాడు. Hello
mister Eshwar Prasad, నాతో నెగోషియేట్ చేసేది ఎవరు?
మిస్టర్ శ్యామ్ వస్తారు. ఈలోగా విషయం ఏంటో నాతో చెప్పండి.
ఎవరికైతే నిర్ణయం తీసుకునే అధికారం ఉందో అతను ఒకటితోనే నేను మాట్లాడతాను. I think I already told you that. ఊరికే నా టైం వేస్ట్ చేయకండి. మళ్ళీ 5 నిమిషాల్లో ఫోన్ చేస్తాను.
Hello hello, did you get it?
Too short sir, trace చేయడం కుదరలేదు. బట్ ఈ కాల్ ఇంతకు ముందు వచ్చిన నంబర్ నుంచి రాలేదు.
సార్, మెహదీపట్నం పిఎస్ నుంచి ఫోన్ వచ్చింది. ఆ అడ్రస్లో కుందన్ దాస్ అనే వాళ్ళు ఎవరు లేరు సార్.
హైదరాబాద్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ స్టాండ్ బైలో ఉన్నాం మనం. I want 100% complaints.
Yes sir. Okay sir.
Yes sir. ఇదిగో ఇస్తున్నానండి, ఒక్క నిమిషం. సీఎం గారు.
Yes sir.
Officer Shyam ఎవరు?
Shyam అనే ఆఫీసర్ ఎవరు లేరు సార్. No such officer. కొంచెం టైం కోసం అబద్ధం చెప్పాను సార్.
ఏదైనా పొరపాటు జరిగితే?
అలా జరగదు సార్. ఈ లోపు we can, మీరే మాట్లాడితే బాగుంటుంది.
బాంబులు పెట్టాడంటున్నారు.
అవును సార్, వాడు చెప్పినట్టు బాంబ్స్ పెట్టుంటే there could be large scale death and destruction. మీలాగా అల్టిమేట్ అథారిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా మాట్లాడితేనే.
అయితే ఆవిడికి
ఎస్ సార్, చీఫ్ సెక్రటరీకి ఇస్తాను.
సార్.
నన్ను మాట్లాడమంటాడేంటి?
కరెక్ట్ సార్, అందరూ సీఎంతో మాట్లాడేయచ్చు అనుకుంటారు.
అలాగే ఉంది. సరే, మీరు అథారిటీ తీసుకోండి.
అవును సార్. సార్ సార్ నేను అథారిటీ.
నేను చెప్తున్నాను కదా,
సరే సార్, మీరు చెప్తే అలాగే చేస్తానండి.
జాగ్రత్తగా చేయండి.
Thank you sir. ఈ విషయానికి సంబంధించిన ఏ నిర్ణయమైనా తీసుకోవడానికి సీఎం గారు అధికారం నాకు ఇచ్చారు.
So you're the official negotiator, that's good.
I can, కానీ ఇది law and order problem, bomb threat, తీవ్రవాదులు. దీన్ని పోలీస్ డిపార్ట్మెంట్ హ్యాండిల్ చేయడమే strategically correct. It's your home pitch.
Oh, CM చేయరు, చీఫ్ సెక్రటరీ వల్ల కాదు. సో పోలీస్, ఆ బాధ్యత నేనే తీసుకోవాలి. Okay, but on one condition, no interference, no red tape. ఎవరు అడ్డు రాకూడదు.
ఉండదు, ఎందుకైనా ఒక్కసారి CM
I said no interference whatsoever. మీకు అధికారం ఇచ్చారు కదా, మీరే డిసైడ్ చేయండి. No shuffling back and forth, that's not strategically correct.
కానివ్వండి, మిమ్మల్ని ఎవరూ ప్రశ్నించరు.
అదే మాట మీద ఉంటారా?
నా మాట సీఎం మాట. Please take it up, it's my order. You will win it hands down. But
గెలవకపోతే అంతేగా?
అలా కాదు,
సరే, గెలిస్తే విజయాన్ని పంచుకుందాం, ఓడిపోతే I have to resign. Is it so?
నువ్వు ఎవరైనా ప్రశ్నించొచ్చు. సో ఎవరో ఒకళ్ళు బాధ్యత తీసుకోవాలండి.
Take the blame. ఓడిపోతే I take the blame. అదే బాధ్యత. మీకు బలిపశువు కావాలి, అది నేనే అవుతాను. మీరు కూర్చోండి. All right guys, back to work.
Mister commissioner, ఒక్క నిమిషం మీరు.
అతనే.
Hello
Shyam ఎక్కడ?
శ్యామ్ రారు.
ఉంటే కదా రావడానికి. Mister Eshwar Prasad, this is the last warning. Do not fool around with me. నాతో చర్చలు జరగబోయేదెవరు? సీఎం, పిఎం, ఎవడైనా IAS officer? Who?
నేనే మీతో మాట్లాడతాను if IPS is okay with you.
Yeah, that's fine with me.
ఏం కావాలి? Anything lawful?
Lawful.
అర్థం కాలేదు.
Nothing. I have quite a few in-laws. Ahmadullah, Inayatullah, Abdullah, Karamchand Lala.
వీళ్ళంతా
మీకే గుర్తులేదా? వీళ్ళల్లో ఇద్దరిని హైదరాబాద్ బాంబ్ బ్లాస్ట్ కేసులో మీరే అరెస్ట్ చేశారు. ఒకడిని నిజామాబాద్లో, ఇంకొకడిని ఓల్డ్ సిటీలో. You don't remember?
వీళ్ళంతా ఇప్పుడు ఎందుకు?
వదిలేయటానికి. మీకు అది పెద్ద కష్టమైన పని కాదనుకుంటా.
కష్టమేముంది, అలవాటైపోయింది. నాకే కాదు, మా ఎన్ఎస్జి సోదరులకు కూడా. పాపం ప్రాణాలకు తెగించి పట్టుకుంటారు. ఆ తర్వాత ఏ రాజకీయవాదో తీవ్రవాదో నుంచి ఇలాగే ఫోన్ కాల్ వదిలేస్తాం. ఆ తర్వాత చనిపోయిన మా సోదరుల్ని ఇంటికి తీసుకెళ్తాం. అలవాటైపోయింది.
మీకు సానుభూతి చూపించే టైం నాకు లేదు. నేను చెప్పిన నలుగురిలో ముగ్గురు ఇక్కడ లోకల్ సిటీ జైల్స్లోనే ఉన్నారు. ఒకడు మాత్రం పాపం రాజమండ్రిలో ఉన్నాడు. ఇంకో గంట సేపట్లో ఫోన్ చేస్తాను. వాళ్ళందరినీ ఒక చోటికి చేర్చండి. టైం వేస్ట్ చేయకండి. Time is running out. సాయంకాలం ఎలాగైనా అవుతుంది. You have till 6 o'clock. ట్రైన్లో, బస్సులో, రోడ్డు మీద అంతా జనాలు ఉంటారు.
Wait wait, I serious?
Time pass ఇదంతా చేస్తున్నాను అనుకుంటున్నారా మిస్టర్ ఈశ్వర్ ప్రసాద్?
అవును, నువ్వు వాడుకుంటున్న పేరు కానీ ఫోన్ నంబర్ కానీ నీది కాదు. You are just a prankster.
ఈ పాటికి ఇంటెలిజెన్స్ మీకు డీటెయిల్స్ ఇచ్చే ఉంటుంది. అయినా మళ్ళీ అప్డేట్ చేస్తాను. First call came from Kundan Das, Gokul చాట్లో చనిపోయిన వాడి పేరు. Second call Saurabh Kumar, engineering student, Lumbini పార్కులో చనిపోయాడు. థర్డ్ కాల్ అమ్మాయి Srilekha, again Gokul Chat. Bomb blast చనిపోయిన వాళ్ళ లిస్టులో ఈ పేర్లు ఉంటాయి. బతికి ఉన్న వాళ్ళ పేర్లు నాకు కలిసిరావు.
4 సిమ్ కార్డులు సెల్ ఫోన్ ఉంటే ఏ సుబ్బారావు అయినా బెదిరిస్తాడు.
కమిషనర్ ఈశ్వర్ ప్రసాద్ కమాండింగ్ ఏరియాలో జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక పోలీస్ స్టేషన్లో 3 kg RDX primed and ready to go. ఏ సుబ్బారావైనా పెట్టగలడా? వెళ్ళి చూసుకోండి. నేను చెప్పిన 5 బాంబుల్లో ఒకటి కాదు ఇది. ఇది ఎక్స్ట్రా ఫ్రీ శాంపుల్. స్వీట్ షాప్లో వస్తారు కదా అలా. You have 20 minutes starting Now.
Hello hello, that was fairly a long call. Did you get that?
Sir, సిటీలోనే ఉన్నాడు, కానీ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాడు అనిపిస్తుంది. We need some more time to zero in on his location.
Gautam, find the bomb.
Sir. Yes sir.
భయంగా ఉందా?
లేదు సార్.
పెళ్ళయిందా?
అయింది సార్.
పిల్లలు?
పాప సార్, 9 నెలలు.
ఓ కంగ్రాట్స్. ఇప్పుడు నేనే మీరు
చనిపోతాను sir. That's all right sir. Duty first sir.
Good. 10 నిమిషాల్లో బాంబు వెతికి తీయాలి.
Going sir. Bomb squad should report to Lakdikapul PS. Station evacuate చేయండి immediately, all of you. Over.
Hello
Miss Shilpa Krishna, మీ వెనక ఉన్న లక్డికా పూల్ పోలీస్ స్టేషన్లో ఒక పవర్ఫుల్ బాంబ్ ఎక్స్ప్లోడ్ అవబోతుంది in a few minutes.
Control room, don't let any VIP vehicles pass this way. Get the whole area cordoned off.
గంటే ఉంది, మళ్ళీ వాడితో మాట్లాడక తప్పదు.
One sec sir, Mallesh లైన్లో ఉన్నాడు.
Yes Mallesh, what's the intelligence report? Damn. Mallesh, airports, railway stations, bus stands, theatres, super markets అన్నిట్లో సెక్యూరిటీ పెంచండి. ఎవరిని దేని వదలకుండా చెక్ చేయండి. But don't create panic. ఎవరిని అడిగితే పోలీస్ డ్రిల్లో సీఎం ఆర్డర్స్ అని చెప్పండి. Okay?
Dog squad this way. And you guys take this corner. Search every damn corner.
Francis, ఆరిఫ్ని త్వరగా రమ్మను.
Yes sir.
Abdullah, Ahmadullah, Inayatullah, Karamchand ఈ నలుగురు స్టేటస్ అప్డేట్ ఇవ్వండి 10 మినిట్స్లో.
Yes sir.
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 Yes Murali.
Bomb దొరికింది. 3 నిమిషాలు పేలుతుంది. డిఫ్యూజ్ చేయగలనో లేదో తెలియడం లేదు.
Okay sir, we found the bomb. మరో 3 నిమిషాలు పేలబోతుంది. డిఫ్యూజ్ చేయగలమో లేదో తెలియడం లేదు.
Hello
Mister Eshwar Prasad, bomb పేలకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో చెప్పాలా?
చెప్పు.
ఇప్పటికైనా నేను మీరు అనుకున్న సుబ్బారావుని కాదని నమ్ముతారా?
నమ్ముతున్నాను. కమాన్, ఏం చేయాలి?
ఓకే, ఆ డివైస్లో డిటనేటర్ పక్కన ఒక
Come on, tell me fast.
Okay, connect red and the blue and cut the green.
Come again.
స్లోగా చెప్పాలండి.